హాయ్ అండి, వడ తయారు చేస్తున్నానండి. వడలు ఎలా చేస్తున్నానంటే మినపగుళ్ళ పౌడర్ అండి. ఆ పౌడర్ ఒక కప్పు తీసుకొని చక్కగా కలిపేస్తున్నాను. వాటర్ వేసి కలిపేసి ఓ పక్కన పెట్టుకోవడమే. ఓ గంట నానబెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది పిండి. వడ గురించి అయితే మాత్రం ఎక్కువసేపు అస్సలు నానబెట్టద్దు. ఇడ్లీకి దోశకి అయితే నా నా నైట్ నానబెట్టేసుకోండి. అదే కనుక వడకైతే మాత్రం కొంచెం ఒకవేళ నానబెట్టుకున్నా వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఉదయం చేసుకునేలాగా ఉంటే ఒక గంట నానితే చాలండి. మరి ఎక్కువసేపు నానినా కూడా కండ్రెక్కినట్టు అయిపోతుందండి ఈ వడపిండి. అరగంట నానబెట్టుకున్నా పర్వాలేదు. మీకు టైం లేకపోతే అరగంటలో కూడా రెడీ చేసేసుకోవచ్చు. మనము ఇది కలిపి పక్కన పెట్టుకొని చట్నీ రెడీ చేసుకునేసరికి ఇది రెడీ అయిపోతూ ఉంటుంది పిండి. అలాగే ఈరోజు పల్లీ చట్నీ కూడా చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానంటే ఈరోజు కొబ్బరి వేయట్లేదు, అలాగే జీడిపప్పు కూడా యాడ్ చేయట్లేదండి. పల్లీలు పుట్నాలతోటి చేస్తున్నాను. ఇవన్నీ కోసి పెట్టుకున్నానండి వడపిండిలో యాడ్ చేయడం కోసం. మిరపకాయలు వేయించేసానండి, పచ్చిమిరకాయలు వేయించాను, పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే పల్లీలు కూడా ఫ్రై చేస్తున్నాను. అందులోనే ఒక కప్పు పుట్నాలు కూడా యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే కొంచెం వేడైనాయి అంటే మిక్సీలో చక్కగా నలుగుతాయని చెప్పి నేను ఇలాగ వేస్తున్నాను. పుట్నాలు వేయించాల్సిన పని అయితే ఏమీ లేదు, కానీ కొంచెం వేడైతే చక్కగా వేగు వేగినాయి అనుకోండి తొందరగా నలిగిపోయిద్ది చట్నీ, చక్కగా ఉంటుందని. ఇదిగోనండి పిండి ఇలా ఉంది. నేను ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేస్తానండి. బియ్యం పిండి యాడ్ చేసినప్పుడు మనకి ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి. ఇప్పుడు నేను చేసిన వడలైతే ఒక్క చుక్క ఆయిల్ కూడా పీల్చలేదు, చాలా బాగా వచ్చినాయండి. ఇలాగా పొంగినట్టు రావేమో అనుకున్నాను, చక్కగా పొంగినట్టు కూడా వచ్చాయండి. ఈ పిండి మీకు చాలా యూజ్ అయిద్దండి. అప్పటికప్పుడు చేసుకోవటానికి ముందు నానపెట్టలేదు, పిండి రెడీ చేయలేదు, ఇలాగ టెన్షన్ లేకుండా చక్కగా యూజ్ఫుల్ ఉందండి. ఎప్పుడైనా పిల్లలు అడుగుతూ ఉంటారు కదండి, అమ్మ ఇది చెయ్యని, అప్పటికప్పుడు చేసేయచ్చు. ఉదయమే మీకు టిఫిన్ ఏమీ రెడీ లేకపోయినా కానీ ఈ పిండి మీరు కలిపి పెట్టుకున్నారంటే దోశ అయినా ఇడ్లీ అయినా వడలైనా చక్కగా చేసేసుకోవచ్చు. ఇందులో కొంచెం బియ్యం పిండి వేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి, మరింత గట్టిగా ఉండకుండా కొంచెం ఒక చుక్క. అలాగే కొంచెం తినే సోడా, కొంచెం ఉప్పు, అంటే రుచికి సరిపడా ఉప్పు. తినే సోడా అయితే ఒక అర స్పూన్ ఉంటుందేమోనండి, అర స్పూన్ కూడా ఉండదు, ఇంకా తక్కువే. ఇవన్నీ వేసి చక్కగా కలిపి పక్కన పెట్టేసుకుంటే రెండు నిమిషాలు అలా పెట్టామంటే చాలండి.
మరీ హైలో ఉన్నప్పుడు మీరు వడ వేయొద్దండి ఆయిల్లో, ఎందుకంటే బియ్యం పిండి యాడ్ చేసాం కాబట్టి మనము తొందరగా కలర్ వచ్చేస్తుంది. కొంచెం ఆయిల్ తక్కువ వేడిలో ఉన్నప్పుడు అన్ని యాడ్ చేసుకోండి. లోపల ఉడకాలి కదా, లోపల చక్కగా ఉడికిద్ది అనమాట. హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు మీరు వేసారంటే లోపల ఉడకదు, పైన మాత్రం కలర్ వచ్చేస్తూ ఉంటుంది. పచ్చిమిరకాయలు, పుట్నాలు, పల్లీలు కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి చట్నీకి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇంతకుముందు చేశానండి రెండు మూడు సార్లు, ఇప్పుడు మళ్ళీ వడ చేస్తున్నాను కదా, మళ్ళీ ఒకసారి చేద్దామని. ఎలాగో ఇంట్లోకి చేయాలి కదండి, అలాగే మీకు కూడా చూపిస్తున్నాను. ఇదిగో చట్నీ రెడీ అయిపోయిందండి. కొంచెం వాటర్ వేసుకొని ఇలా చేసుకుంటే టేస్ట్గా బాగుంటుందండి చట్నీ. ఇంకా దీనికి తాలింపు పెట్టేస్తానండి, అంటే పోపు పెట్టేస్తాను. పోపు గింజలన్నీ వేయించేసి అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఇంకా తాలింపు చట్నీలో యాడ్ చేసుకోవడమే. చక్కగా ఫ్రై చేసేసుకొని మాడిపోనివ్వకుండా చూడండి, చక్కగా ఇలా ఫ్రై చేసుకొని తాలింపు చేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం వెల్లుల్లిపాయ అవన్నీ వెయ్యం కదండి అందులో. మీకు వెల్లుల్లిపాయ వేసినప్పుడు టేస్ట్ వేరేలాగా ఉంటుందండి. ఇలాగ నేను చేసినట్టు చేస్తే చాలా కమ్మగా చాలా బాగుంటుందండి చట్నీ. ఎప్పుడైనా చట్నీ టేస్ట్గా ఉంటేనే తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట. చట్నీ బాగోకపోతే అసలు ఎవ్వరికీ నచ్చదు, తిన్నా కూడా అంత మంచిగా అనిపించదండి. ఇదిగో చట్నీ రెడీ అయిపోయిందండి. ఈలోపు మన పిండి కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఇలా చేత్తోనే అలవాటు అయిపోయిందండి నాకు వడలు చేయడము. మీరు చేసుకుంటే మాత్రం ఇలాగ ఒక బాదం ఆకు కానీ ఏదన్నా పాల ప్యాకెట్ అలా ఉంటాయి కదండి, అలా శుభ్రంగా కడిగేసుకొని చక్కగా ఇలా వేసేసుకోండి. నేనైతే మామూలుగా షాపులో చేస్తూ ఉంటాను కదండి టిఫిన్ సెంటర్లో, అందుకని నాకైతే మాత్రము నాకు చేత్తోనే కొంచెం కష్టం లేకుండా అనిపిస్తుందండి. టకటకా వేసేస్తాను ఆయిల్లో. మీరు కూడా చేయగలుగుతారండి నేర్చుకుంటే. కాకపోతే మనము ఇంట్లో రోడ్డు రోజు చేయం కదండి, అందువల్ల కొంచెం మనకి ప్రాక్టీస్ అనేది ఉండదు. నేనంటే రోజు చేయాలి కదా, తప్పదు కదా, అలా చేతికి వచ్చేస్తూ ఉంటుంది నాకు. చూసారా చక్కగా ఎర్రగా ఎంత బాగా కాలినాయో, చక్కగా ఫ్రై అయిపోయాయండి ఇవి.
ఎక్కువ చేయలేదండి, ఎందుకంటే మాకు షాప్లో టిఫిన్ సెంటర్లో రోజు ఉంటూ ఉంటాయి కదండి, అంత తినబుద్ధి అవ్వదండి. ఇలా వీడియో కోసమని కొంతే చేస్తున్నాను. లేదంటే మా ఇంట్లో వాళ్ళందరికీ సరిపోవాలంటే ఐదుగురు ఉంటాం కదండి, ఎక్కువే చెయ్యాలండి. ఆయిల్ మాత్రం వెనక్కి పెట్టుకోండి, ఇంకొకసారి చెప్తున్నాను నేను. ఆయిల్ బాండి వెనక్కి పెట్టుకొని చేసుకోండి, ముందుకు అస్సలు పెట్టద్దు. నేను ఓన్లీ వీడియో కోసం మాత్రమే ముందు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఈ ఈ బాండీలు ఏంటంటే ఒక్కొక్కసారి జారిపోతూ ఉంటాయండి. చాలా జాగ్రత్తగా వెనక్కి పెట్టుకొని ఆయిల్ పనులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. వెనక్కి మాత్రం పెట్టుకోండి బాండి, ముందుకు అస్సలు పెట్టుకోవద్దు. తాలింపు చేసేటప్పుడైనా సరే గబుక్కుని జారిపోతుందండి, చెప్పలేము. చక్కగా వచ్చాయండి, లోపల కూడా ఫ్రై అయినాయి మంచిగా, చాలా బాగున్నాయండి. ఈ వీడియో మీకు చక్కగా యూజ్ అయ్యిద్దండి, మంచిగా వస్తాయి వడలు, చాలా బాగుంటాయి. ఆయిల్ అస్సలు పీల్చదండి. వీడియో మీకు నచ్చితే కనుక ఎవరికైనా షేర్ కూడా చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఉపయోగపడుద్ది కదండి. ఉంటానండి.